నమస్తే, welcome to Swatantra focus. ఎన్నికల సంఘం ఎంతగా ప్రచారం చేసినా పోలింగ్ కేంద్రాలకు వెళ్లడానికి భారతీయులు బద్దకిస్తున్నారు. లెక్కలు తీస్తే ఇప్పటి వరకు మొదటి మూడు విడతల్లో పోలింగ్ శాతం తగ్గింది. కాగా ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికలు ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వానికి అగ్ని పరీక్షగా మారాయి. ప్రధానంగా ఉత్తరప్రదేశ్, బీహార్, కర్ణాటక, మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లోనే బీజేపీ మెజార్టీ సీట్లు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే కొంతకాలం నుంచి రాజకీయ వ్యూహకర్తలు హల్చల్ చేస్తున్నారు. లిట్మస్ టెస్ట్లో ప్రధాని నరేంద్ర మోదీ పాస్ అవుతారా? మెజార్టీ సీట్లు గెలుచుకోవడానికి నరేంద్ర మోదీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏమిటి? అసలు వ్యూహకర్తల సలహాలు సూచనలు లేకుండా రాజకీయ పార్టీలు ఎన్నికల్లో విజయం సాధించలేవా? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. ఓటు హక్కు వినియోగించుకోవడంపై భారతీయులు ఇప్పటికీ నిరాసక్తత ప్రదర్శిస్తూనే ఉన్నారు. దేశవ్యాప్తంగా మొదటి మూడు విడతల్లో పోలింగ్ శాతం తక్కువగా నమోదైంది. అయితే ఇటీవల ముగిసిన నాలుగో విడతలో పోలింగ్ శాతం కొద్దిగా మెరుగుపడింది. మొత్తం తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లలో ఈ నాలుగు దశల్లో నలభై ఐదు పాయింట్ ఒకటి సున్నా కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాగా మిగతా మూడు విడతల్లో పోలింగ్ శాతం పెంచడానికి చర్యలు తీసుకుంటామన్నారు ఎన్నికల సంఘం అధికారులు.
లోక్సభ ఎన్నికల్లో ఇప్పటికే నాలుగు విడతల పోలింగ్ పూర్తయింది. దక్షిణాదిలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో ముగిసింది. వీటితో పాటు పశ్చిమ రాష్ట్రాలైన గుజరాత్, రాజస్థాన్, అలాగే మధ్య ప్రాంతంలోని మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఈశాన్య ప్రాంతమంతా పోలింగ్ పర్వం ముగిసింది. అయితే కొన్ని రాష్ట్రాలు మినహా మిగిలిన అన్ని ప్రాంతాల్లో పోలింగ్ శాతం గతం కంటే తగ్గింది. ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో ఓటర్లు పెద్దగా ఆసక్తి చూపలేదు. పోలింగ్ శాతం పెంచడానికి ఎన్నికల సంఘం అనేక చర్యలు చేపట్టినా పెద్దగా ఫలితం కనిపించలేదు. ఇక్కడ ప్రస్తావించుకోవాల్సిన విషయం, మూడు కోట్లకు పైగా జనాభా ఉన్న గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో పోలింగ్ తగ్గడం, వీటితో పోలిస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలు పోలింగ్ శాతంలో మెరుగ్గా ఉన్నాయి. ఈ రాష్ట్రాల్లో పోలింగ్ శాతం రెండు వేల పంతొమ్మిది కంటే భారీగా పెరిగింది. అస్సాం, జార్ఖండ్లలో స్వల్పంగా పోలింగ్ శాతం పెరుగుదల నమోదైంది. గత లోక్సభ ఎన్నికలతో పోలిస్తే నాలుగు విడతల్లో కలిపి దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ మూడు రెండు శాతం తగ్గింది. ఈసారి నాలుగు దశల్లో సగటున అరవై ఆరు పాయింట్ తొమ్మిది రెండు శాతం పోలింగ్ నమోదైంది.
దేశవ్యాప్తంగా ఉన్న తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లలో ఈ నాలుగు విడతల్లో నలభై ఐదు కోట్ల మందికి పైగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తొలి నాలుగు విడతల్లో సరాసరి పోలింగ్ శాతం అరవై ఎనిమిది పాయింట్ రెండు నాలుగుగా నమోదైంది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా మూడు వందల డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో పోలింగ్ పూర్తయింది. మిగిలిన మూడు నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పెంచడానికి ఎన్నికల అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఈసారి మొదటి మూడు విడతల్లో పోలింగ్ శాతం తగ్గగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా కొన్ని ప్రాంతాల్లో పోలింగ్ శాతం పెరిగింది. ఈ ప్రభావం నాలుగో విడత పోలింగ్పై పడింది. అంతిమంగా నాలుగో విడతలో పోలింగ్ శాతం పెరిగింది. కాగా తొలి రెండు విడతల్లో పోలింగ్ శాతం భారీగా తగ్గుదల నమోదైంది. ఆ తర్వాత జరిగిన రెండు విడతల్లో పోలింగ్ శాతం కాస్తంత మెరుగైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ఎన్డీఏ అప్పుడు గెలిచిన నియోజకవర్గాల్లో సగటున రెండు పాయింట్ రెండు శాతం తగ్గింది. అదే ఇండియా కూటమి గెలిచిన చోట్ల రెండు పాయింట్ నాలుగు శాతం తగ్గింది. ఇదిలా ఉంటే వైఎస్ఆర్ congress, బిజు జనతాదళ్, మజ్లీస్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పెరగడం విశేషం. ఇక అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చూస్తే ఆయా రాష్ట్రాల్లోని ముఖ్యమైన రెండు పార్టీలు గెలిచిన చోట్ల సగటున ఒక శాతం పోలింగ్ తగ్గింది. ఇందులో పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ రాష్ట్రాలున్నాయి. కాగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో రెండు ప్రధాన పార్టీలు గెలిచిన నియోజకవర్గాల్లో ఈసారి పోలింగ్ శాతం పెరిగింది. ఆయా రాష్ట్రాల్లో పోలింగ్ తగ్గడానికి, పెరగడానికి జాతీయ అంశాలేవీ ప్రభావం చూపినట్లు కనిపించడం లేదు. స్థానిక అంశాలే ఇటు పోలింగ్ శాతం తగ్గడానికి లేదా పోలింగ్ శాతం పెరగడానికి కారణాలవుతాయి. మొదటి మూడు విడతలకు భిన్నంగా ఈ నెల పదమూడున నాలుగో విడతలో గతంతో పోలిస్తే మూడు పాయింట్ ఆరు ఐదు శాతం ఎక్కువ పోలింగ్ నమోదైనట్లు లెక్కలు తేల్చి చెబుతున్నాయి. ఇప్పటివరకు మొత్తం ఇరవై మూడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో మూడు వందల డెబ్బై తొమ్మిది నియోజకవర్గాలకు పోలింగ్ పూర్తయింది. ఏమైనా పోలింగ్ శాతం పెరిగితే భారతీయ ప్రజాస్వామ్యం బలోపేతంపై యావత్ ప్రపంచానికి సందేశం వెళ్తుంది.
ఇదిలా ఉంటే ఆస్ట్రేలియాలో నిర్బంధ ఓటింగ్ అమల్లో ఉంది. అక్కడి ప్రజలు ఓటు వేయడాన్ని ఓ వేడుకగా భావిస్తారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు ప్రభుత్వమే చేస్తుంది. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఆస్ట్రేలియాలో ఓటు వేయాల్సిందే. ఈ మేరకు ఆస్ట్రేలియా సర్కార్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఓ చట్టం చేసింది. ఎవరైనా ఓటింగ్కు డుమ్మా కొడితే అందుకు తగ్గ కారణాన్ని చూపించాల్సి ఉంటుంది. అస్వస్థతతో పోలింగ్ కేంద్రానికి రాలేకపోతే వారిని వదిలేస్తుంది ఆస్ట్రేలియా ప్రభుత్వం. సరైన కారణం లేకుండా ఓటు హక్కు వినియోగించుకోకపోతే వారిపై చట్ట ప్రకారం చర్యలుంటాయి. ఇరవై డాలర్ల జరిమానా విధిస్తారు. ఆస్ట్రేలియాలో పోలింగ్ కేంద్రాల వ్యవస్థ సరళంగా ఉంటుంది. ఆస్ట్రేలియా ఓటర్లు దేశంలోని ఏ పోలింగ్ స్టేషన్లోనైనా ఓటు హక్కు ఉపయోగించుకోవచ్చు. వివిధ ప్రాంతాలకు ప్రయాణించే వారిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకువచ్చింది. విదేశాల్లో ఉండే ఆస్ట్రేలియన్లు అక్కడి దౌత్య కార్యాలయాల్లో ఓటు వేయవచ్చు. ఎన్నికల రోజు తమ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం లేని వారు ముందుగానే తమ హక్కును ఉపయోగించుకోవచ్చు. ఇదిలా ఉంటే అర్జెంటీనాలో నూట పన్నెండు సంవత్సరాలుగా నిర్బంధ ఓటింగ్ చట్టం అమలవుతోంది. తొలిసారిగా పంతొమ్మిది వందల పన్నెండులో ఇక్కడ పురుషులకు ఓటింగ్ను తప్పనిసరి చేశారు. అలాగే పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి మహిళలకు ఓటింగ్ను తప్పనిసరి చేశారు. అర్జెంటీనాలో పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల మధ్య వయసున్న వారంతా ఖచ్చితంగా పోలింగ్ కేంద్రానికి వెళ్లి ఓటేయాల్సిందే. రెండో ముచ్చటే ఉండదు. ఒకవేళ ఓటు హక్కు వినియోగించుకోకపోతే అందుకు సహేతుకమైన కారణాన్ని ప్రభుత్వానికి తెలియజేయాల్సి ఉంటుంది. లేదంటే దాదాపు యాభై డాలర్ల జరిమానా చెల్లించాల్సి ఉంటుంది.
స్వతంత్ర ఫోకస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.